అందరికీ నమస్కారం అండి. ఈవేళ నూతన చర్చి ప్రతిష్ట మొదటి వార్షికోత్సవం శుభ సందర్భంగా కడప జిల్లా కాజీపేట మండలము పత్తూరు గ్రామంలో సేద్యపెద్దల విభాగంచే బండలాగుడు పోటీలు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ పోటీలకు కోర్టు ప్రాంగణం అండి. కోర్టు ప్రాంగణము బండను చూపిస్తున్నాను మీకు. తొమ్మిది గంటల నుంచి పోటీలు ప్రారంభమవుతాయండి. దాదాపు పదహైదు జతల వరకు వచ్చాయి. పత్తూరు అండి. పత్తూరు గ్రామం, కాజీపేట మండలము, కడప జిల్లా.
చూడు వాడు చూడండి ఎంత మాట్లాడతాడో.
ఇయ్యేనన్నా మన ఆడ వేసింది అయితే ఏటూరులో తర్రాయినా రెండు వందలు రాదులే అన్నా.
ఒక రెండు వందలు జాస్తి వస్తుంది. వస్తుంది.
గ్రానైట్ రాయి వస్తుంది, ఇది రాదు.
అన్నీ ఎక్కువే ఉంది. ఇది ఎలుపు జాస్తి ఉంది, అడుగు జాస్తి ఉంది, జంపు జాస్తి ఉంది.
ఇది మామూలు రాయి బరువు ఎక్కువ ఉండదు. ఆ ఎడల్పు ఇంతేలే, ఎడల్పు జంప్ ఉందిలే.
ఎడల్పులే నేను అన్ని కొలతలోనే ఇస్తనే. అది అడుగు అర్ధ అడుగే. ఇది వచ్చేసి మళ్ళీ అర్ధ అడుగు మిగులుంది.
తొమ్మిది అంగుళాలు ఎత్తుంది.
మళ్ళా ఐదు ఐదు వచ్చి ఆరు ఉంది.
ఏ ఆ రాయి పదహైదు కాబట్టి మనం పదహారు జరుగు పద్నాలుగు జరుగుతాయి అంతే.
జంప్ వచ్చి ఎనిమిదిన్నర ఉంది.
ఇంకేముంది
జంపు ఎనిమిదిన్నర, అది ఏడున్నర ఉంది.
చూడు, కాదు వాడు చూడు, నేను గమ్మునుండు.
ఇది అడుగు జాస్తి ఉంది. ఇంకా నేనే ఫస్ట్ పోయి పో మనం కొట్టుకొని వస్తుంది.
ఊరికెళ్ళే వాళ్ళిద్దరు నవ్వుకు.
నేను తోలుకొని తోతా, నువ్వు మా పో.
పన్నెండు క్వింటాలండి బండ బరువు. ప్రైజులు వరుసగా ముప్పై ఐదు, ఇరవై ఐదు, ఇరవై, పదహైదు, పది, ఐదు అండి ప్రైజులు. పేర్లు రాస్తారు ఒక అరగంటలో. తొమ్మిది గంటల నుంచి పోటీలు ప్రారంభమవుతాయండి. Thank you very much అండి. మినిస్టర్ ఎస్ఆర్ఎం బాయ్ గారు హాయ్ అండి, బాగున్నానండి. Giri bro hi bro.